మీ అందరికీ తెలుసు, లగచర్ల కేసుకు సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో రాము నాయక్, రోటిబండ తండా మాజీ ఉప సర్పంచ్నే. cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డితో నార్ల హనుమంత్, ఏది పల్లావత్ ప్రవీణ్ రిమాండ్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్త. ఏంది, నిందితులలో 13 మంది హస్తం పార్టీకి చెందిన వారే. వాస్తవానికి పార్టీలకు అతీతంగా అక్కడ రైతు పోరాటం జరుగుతున్నది. ఇది క్లియర్ కట్. రైతులకు అతీతంగా జరుగుతున్న పోరాటం అది. అంటే పార్టీలకు అతీతంగా రైతులు చేస్తున్న పోరాటం. ఇక తండాకు వచ్చిన అధికారులపై తిరుగుబాటు, ఒక పార్టీపైకి నెపం నెట్టేసే కుట్రకు తెరలేపిన ప్రభుత్వం. బీఆర్ఎస్ పార్టీ ప్లానే అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేసులోకి లాగే ప్రయత్నం. దాడిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు పాల్గొన్నారు? పీసీసీ చీఫ్ ఆదేశించారా? cm revanth reddy పాల్గొనమన్నారా? స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి హస్తముందా? ఫార్మా భూముల వ్యవహారాన్ని పక్కదోవ పట్టించే ప్రణాళికన? కేటీఆర్ అరెస్టు పేరుతో సరికొత్త డ్రామాలు అంటూ కూడా చూడొచ్చు. ఇగో ఇక్కడ కూడా చూడుర్రి, లగచర్ల ఘటనలో రేవంత్ రెడ్డి సర్కార్ కుట్రకోణం బయటపడింది. రైతుల నుంచి భూములను లాక్కోవడంలో విఫలమైంది ప్రభుత్వం. కలెక్టర్పై దాడి ఘటనతో మొత్తం వ్యవహారాన్ని పక్కదోవ పట్టించింది. అంతేకాదు, ఈ ఘటన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కూడా బాధ్యుని చేసేందుకు విఫలయత్నం చేసింది. ఓ సామాన్య కార్యకర్త తన ప్రాంతంలో జరిగిన ఘటనను సదరు పార్టీ నాయకుడికి తెలియజేయడానికి నేరుగా పనిగరిస్తూ అరెస్టుల పేరుతో అందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. ఇందులో అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే కలెక్టర్ పైన ఇతర అధికారులపైన జరిపిన దాడిలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉండడం, తమ భూములను కోల్పోతున్నా కూడా రైతులు పార్టీలకు అతీతంగా తిరగబడ్డారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ కుట్రదారులే అన్నట్లుగానే, కాంగ్రెస్ కూడా కుట్రదారులు అన్నట్లుగానే కలెక్టర్పై దాడికి పాల్పడడంతో ఆ పార్టీ కూడా కీలక పాత్ర పోషించినట్టేనా? కాంగ్రెస్ కార్యకర్తల దాడికి CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud, స్థానిక పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి బాధ్యత వహించారా? అంతమంది రైతులు తిరగబడితే దీన్ని ఓ పార్టీకి మాత్రమే ఆపాదించడం దేనికి సంకేతం అనేది కూడా చెప్పాలి. నేను చెప్తున్నా కదా, ఈ లగచర్ల ఘటన అనేది తెలంగాణ యావత్తు సమాజం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది రైతు ఉద్యమం. అయితే ఇప్పుడు మరి ఇక్కడ ఏంది, నార్ల హనుమంత్ కానీ, దాంతోపాటు రాము నాయకు కానీ, దాంతోపాటు ప్రవీణ్ కానీ, వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్ కార్యకర్తలే. అంటే ఇందులో కాంగ్రెస్ పార్టీ కుట్రకు తెరలైపోయిందా? కాంగ్రెస్ పార్టీ అధికారం మాదే కదా, మేము రక్షిస్తాం, మీరు రైతు దాడి చేయరని ప్లాన్ చేసిందా? ప్రణాళిక ప్రకారమే కాంగ్రెస్ కార్యకర్తలు తిరుగుబాటు చేసిరా? అంటే దీన్ని బాధ్యం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డిని అరెస్టు చేయొచ్చా? మరి సీఎం రేవంత్ రెడ్డిని అరెస్టు చేస్తే ఎట్లా అరెస్టు చేయొచ్చు? సీఎం రేవంత్ రెడ్డిని ఏ విధంగా అరెస్టు చేయొచ్చు అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాలి. సీఎం రేవంత్ రెడ్డిని మరి రేవంత్ రెడ్డిని కూడా ఇందులో పాలు చేయవచ్చా? కాంగ్రెస్ పార్టీ మంత్రులను కూడా అరెస్టు చేయొచ్చా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా అరెస్టు చేయొచ్చా? అంటే ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లలో చాలా వరకు కూడా మీరు అందరూ కూడా చూడాల్సిన విషయం ఏంటంటే లగచర్ల గ్రామంలో జరిగిన పోరాటం అనేది నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి, ఇది వాస్తవానికి రైతు ఉద్యమానికి సంబంధించిన ఎపిసోడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో ఇక్కడ చూడుర్రి, నేను ఇక్కడ లైన్ గీస్తూ ఇదంతా కూడా రైతు ఉద్యమం. తెలంగాణ ప్రాంత ప్రజలు కాదు, యావత్తు తెలంగాణ సమాజంతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం జరుగుతుంది లగచర్ల గ్రామంలో. ఎవరు కూడా తమ యొక్క సొంత భూములు వారసత్వంగా తరతరాల నుంచి వచ్చిన భూములను కోల్పోతే ఏ ఒక్కరు కూడా ఊరుకోరు. కానీ ఇక్కడ కేవలం రాజకీయ పార్టీలు తమ తమ కుట్ర కోసం ప్రభుత్వం చేస్తున్న కుట్ర, సీఎం సొంత నియోజకవర్గంలో ఇంత రాద్ధాంతం జరుగుతూ ఉంటే కూడా కంటికి కనీసం కనిపించడం లేదా అనేది అక్కడి ప్రాంత ప్రజలతో పాటు తెలంగాణ సమాజం కూడా అడుగుతున్నది. మరి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇందులో పాల్గొన్నారు కాబట్టి మరి వాళ్ళు కూడా కుట్ర చేసిల్లా అంటే ఇది అధికార పార్టీ జయించిందా అనే కోణం కూడా వస్తుంది కదా. దీని గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో మొత్తానికి లగచర్ల గ్రామానికి ఇది రైతు పోరాటం అండి. దీన్ని కావాలని రకరకాలుగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పట్నం నరేందర్ రెడ్డికి సంబంధం లేదు. అక్కడ పూర్తి స్థాయిలో ఏంది అంటే తమ భూములు కోల్పోతా ఉంటే ఎవరైనా పోరాటం చేస్తారు, నేను చెప్తున్నాను. లగచర్ల గ్రామంలోనే ఎందుకు చేయాలంటే ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రికి సంబంధించి తమ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి అక్కడ చేసే ప్రయత్నం అంతే, అంతకు మించి వేరే ఏమీ లేదు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఇక చూడు, 3 నెలలు జైల్లో పెట్టాలి కేటీఆర్ పై రేవంత్ సర్కార్ ప్లాన్. లగచర్ల కేసులో అరెస్టు చేసేందుకు ప్రయత్నం, జైలుకు పంపించి బయటకు రాకుండా చూడాలని ప్లాన్. జైలుకి వెళ్ళాక వేరే కేసులు పెట్టేలా కార్యాచరణ. ఇప్పటికే 2-3 సార్లు అరెస్ట్ అంటూ ప్రచారం. కేటీఆర్ బావమరిది గృహప్రవేశం ఇష్యూ, ఫార్ములా ఈ రేస్ కేసు అంటూ కొన్ని రోజుల హడావిడి. చివరకు లగచర్ల గొడవ కేసులో అరెస్టు తప్పదంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు, బీజేపీ నాయకుల ప్రకంపనలు. కేటీఆర్ అరెస్ట్ అనే పదాల చుట్టే ఇగో చూడు, కేటీఆర్ అరెస్ట్ అనే పదాల చుట్టూరే ఒక రాద్ధాంతం నడుస్తుంది. నేను చెప్తున్నా కదా, రకరకాలుగా ఒక కేసు తర్వాత ఇంకో కేసు, ఆ కేసు తర్వాత ఇంకో కేసు, ఇంకో కేసు, అంతే. తెలంగాణలో ప్రశ్నించాలనుకుంటున్నారా? తెలంగాణలో మాట్లాడాలనుకుంటున్నారా? తెలంగాణలో వాస్తవాన్ని చెప్పాలనుకుంటున్నారా? తెలంగాణలో కేవలం నోటి మాటల నుండి పదాలను ఉచ్చరించాలనుకుంటున్నారా? కథం, మీరు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ఈ రౌడీ మూకలను దాంతోపాటు పోలీసుల రూపంలో ఎవరొస్తారో కూడా తెలియదు. చావును సైతం ఎదిరించి మీరు చచ్చినా పర్వాలేదు అనే ఉద్దేశం ఉంటేనే ప్రశ్నించండి. ఇప్పుడు ఇదే జరుగుతుంది. తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు. తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉంటే బాగానే ఉండు, తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు కదా. ఓటేసినందుకే ఏడిపిస్తారు. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి గడప గడపకు ఇదే పంచాయతీ. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, ఎక్కడి ఏ గడపకన్నా వెళ్ళండి మీరు ఒకటే మాట చెప్తాను, ఎందుకేసిండ్రా ఓటు అని ఇట్లా కొట్టుకుంటున్నారు. నేను చెప్తున్నా కదా, అయ్యో రామచంద్ర ఎందుకేసినామయ్యా అంటున్నారు. దాదాపుగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఒక 50 ఏళ్ళు చంపేస్తారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళ పార్టీని వాళ్ళు తెలంగాణలో రాకుండా ఒక 50 ఏళ్ళు కనుమరుగు కూడా అవుతుంది. నేను చెప్తున్నా కదా, ఓటేసినందుకు ఏడిపిస్తుర్రు, సంపిన భూములియ్యం, కలెక్టర్ వస్తున్నా విషయమే తెలియదు, దాడి చేయాలని ఎవరూ చెప్పలేదు, భూములు పోతున్నాయనే బాధతోనే ఎదురు తిరిగినాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో లగచర్ల గ్రామస్తులు. తర్వాత తెలంగాణ భవన్లో కేటీఆర్తో భేటీ, అండగా ఉంటామని భరోసా. లగచర్ల బాధితులను ఢిల్లీకి తీసుకెళ్తా, శబాష్, ఇది కావాలి మనకు. జాతీయ మానవ హక్కుల కమిషన్, SC ST commission వరకు తీసుకెళ్తా. లగచర్ల కుట్ర అంటూ తప్పుడు ప్రచారం. కోదండరాం, హరగోపాల్ ఎక్కన్నారు ఇంట్లో వన్నారు.
చెదరగప్పుకొని ఇంట్లో పన్నారు. నేను చెప్తున్నా కదా, వెచ్చని చెదరగప్పుకొని ఇంట్లో పన్నారు. పదవుల కోసం డబ్బుల కోసం ఆశపడేటోళ్ళు. పోలీసులకు అంత స్వామి భక్తి వద్దు. రేవంత్ చెప్పే ఫోర్త్ ఎస్టేట్ ఏఐసిటీ అసాధ్యం, మీడియా చిట్చాట్లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బాధితులకు అండగా ఉంటా cm revanth reddy కిరాతక చర్యలపై ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, మీడియా స్పందించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు. రాజకీయ రంగు పులమి పేదల భూములను గుంజుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. వాళ్లకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. బాధిత మహిళా జ్యోతికి డాక్టర్ వైద్య సేవలు అందిస్తామన్నారు. బాధిత కుటుంబాలకు న్యాయ సేవ అందిస్తామన్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti, ఇతర మంత్రులు రెండు కళ్లతో చూడండి, మేము పైసలిచ్చి కొట్లాడమంటే కొట్లాడుతున్నామన్న వాళ్ళు కనబడుతున్నారా అని ప్రశ్నించారు. ఇక్కడ దాకా వచ్చారు మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు మీ ఇంటికి వచ్చే వరకు మేము చూసుకుంటామంటూ.